B9 news కి స్వాగతం. డాక్టర్ రెడ్డప్ప చిత్తూరు జిల్లా అధికారి జాతీయ కుష్ఠవ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నగిరి నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా నగిరి పట్టణంలో ఉండే ఆసుపత్రులు మరియు బుగ్గ అగ్రహార ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆకస్మికంగా తనిఖీ చేసి కార్యక్రమ నిర్వహణ గురించి వైద్యాధికారులను మరియు వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. వైద్య సిబ్బంది అందరికీ మరొకసారి కుష్ఠవ్యాధిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతిరోజు ఉదయం తప్పకుండా ప్రతి ఒక్క ఆశా కార్యకర్త తమకు నిర్దేశించినటువంటి గృహాలను సందర్శించి నివేదిక సమర్పించాల్సిందిగా కోరారు. తద్వారా వైద్యాధికారులు ఆ నివేదికపై వచ్చినటువంటి రోగాలను పరిశీలించి అది కుష్ఠవ్యాధి, బొల్లవ్యాధ లేదా ఇతరత్ర చర్మవ్యాధ నిర్ణయించి మందులు అందజేస్తారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాల్లో బుగ్గ అగ్రహారంలో ఒక లెప్రసీ వ్యాధిగ్రస్తుల్ని గమనించి వారికి ట్రీట్మెంట్ కూడా మొదలు పెట్టడం జరిగింది. అలాగే ఆయన చుట్టుపక్కల 100 గృహాలను సందర్శించి మరొకసారి ఫోకల్ లెప్రసీ సర్వే నిర్వహించాలని ఆదేశించారు. అలాగే ప్రజలకి స్పర్శ లేని మచ్చలు, జిడ్డు గల చర్మం, కంటి సంబంధించి కనుదిబ్బలు రాలిపోవడం, రెప్పలు మూతపడకపోవడం, ఆ చేతుల నుంచి స్పర్శ కోల్పోవడం, అంగవైకల్యం ఉన్న వారిని మన దగ్గరలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పంపిస్తే పరీక్షలు, మందులు సరఫరా చేస్తారని డాక్టర్ రెడ్డప్ప డాక్టర్లు తెలియజేశారు.
అవును సార్. ఎంతమంది ఉన్నారు మనకు లెప్రసీ పేషెంట్స్?
ఇప్పుడు రన్నింగ్
రన్నింగ్.
3 sir.
ఏమా On treatment ఎంతమంది ఉన్నారు?
3 sir. 3 sir. On treatment 3 cases sir.
3 cases on treatment.
అవును సార్.
డిఫార్మిటీస్ ఏమైనా ఉన్నాయా?
లేదు సార్.
ఏ
అది నిన్న రిపోర్ట్ సార్.
నిన్నటి రిపోర్టా?
21st sir.
ఈరోజు ఎంత?
ఈరోజు 22 సార్. ఈరోజు ఇంకా రెడీ చేయలేదు సార్.
ఈరోజు రిపోర్టు
ఈరోజు ఇంకా రెడీ చేయలేదు సార్. మొన్న సార్, 20 ఫస్ట్ డే సార్ ఇది సెకండ్ డే. ఈరోజు ఇంకా రెడీ చేయలేదు సార్.
20. ఏఎన్ఎంస్ ఎంతమంది ఇన్వాల్వ్ కాలేదు ఇంకా?
అంతా అయ్యారు సార్.
ఒక్కొక్కరిని మీరు
సూపర్వైజర్ సార్, మీరు సూపర్వైజర్.
ఏఎన్ఎంస్ సగం మంది ఎందుకు? ఎంతమంది ఉన్నారు మీరు? ఈ ఆశాస్ ఎంతమంది?
30 మంది సార్, 30 మంది.
30 మంది కదా. 30 మందికి 30 టీమ్స్. మైక్రో యాక్టివిటీ ఎక్కడిది?
దీనిలో దీని కింద
అందరూ ఆశాలు స్టార్ట్ చేశారా?
సార్, అందరూ చేశారు సార్.
చేశారు కదా.
అందరూ స్టార్ట్ అయ్యారు.
ఏఎన్ఎంస్ కూడా అందరూ.
అందరూ సూపర్వైజర్ డౌట్ చేస్తున్నారు సార్.
కానీ ఆన్లైన్లో అందరూ వచ్చినట్టు కనిపిస్తుంది.
వాళ్ళు ఆన్లైన్ చేస్తున్నారు సార్.
ఆన్లైన్లో కూడా చేస్తారా?
చేస్తున్నారు సార్.
కానీ కొంతమంది 50-60% మాత్రమే వస్తుంది రిపోర్ట్లో, మిగతా ఏఎన్ఎంస్ not involved అని.
చూడాలి సార్, ఒకసారి ఒకసారి అడుగుతాను సార్. నిన్న కూడా అడిగాను సార్. నిన్న కూడా ఆన్లైన్లో ఆన్లైన్ అంటే
ఎవరైనా ఏఎన్ఎంస్ ఆన్లైన్లో చేయని వాళ్ళు, ఆన్లైన్ ఏమైనా ప్రాబ్లం ఉండేవాళ్ళు ఉంటే ఒకసారి చెప్తా.
ఇప్పటివరకు అయితే మాకేం జరగలేదు.
ఎందుకంటే మనం ఇప్పుడే టీం జరిగింది కదా, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే రెక్టిఫై చేస్తారు.
అదే అదే సార్, ఇప్పటివరకు అయితే ఏమీ జరగలేదు సార్. యాప్ అయితే వర్క్ అవుతుందని చెప్పారు. ఏమైనా ఆన్లైన్లో
మీ టీంలో ఎంత 50, 31, 31 house holds, population, health services, number of teams, 31 A ASHAs.
వాళ్ళు వస్తారు సార్. ఒకసారి మాట్లాడేస్తాం అది కంప్లీట్ చేస్తాం. 31 ఆగస్ట్
ఈ టీమ్స్ అందరూ మరి ఏఎన్ఎం యాప్లో చేస్తూ ఉన్నారు కదా. సస్పెక్టెడ్ కేసెస్ ఎన్ని వచ్చినాయి
అది ఇక్కడ
13.
14 వచ్చినాయి సార్.
వస్తుంది సార్.
నిన్నటి వరకు
ఇవి ఓన్లీ టీమ్స్ సార్.
టీమ్స్ ఇది? మరి
టీమ్స్ వెనక టీమ్ లిస్ట్ సార్. ఎవరెవరు ఎవరెవరు ఉంది ఇక్కడ
13 1478 వరకు 13 2 days.
Total ఇది 14?
14 days, 14 వచ్చాయి సార్. 14 డేస్ వచ్చాయి sir.
14 suspected Day ఒక 21st ఈరోజు
Suspected sir. ఒకటి కన్ఫర్మ్ అయింది sir. నిన్నే కన్ఫర్మ్ అయింది సార్. నిన్నే చేశారు.
నిన్ననే అంటే 21st రోజు, 28th రోజు
ఏ కేసు
అది
లేదు సార్.
వికేఆర్పురంలో ఉండింది కదా,
Jamuna
వికేఆర్పురంలో ఉంది. విఎన్ఆర్పేట.
ఇది
suspended cases sir list.
Suspected case రిజిస్టరా.
అవును సార్.
దీంట్లో డయాగ్నోసిస్
ఇది
ఇక్కడ.
ఏమని ఐబ్రో
ఐబ్రోస్ థిన్నింగ్ అయిపోయింది సార్. లేయర్ లోబ్స్ ఉన్నాయి, మల్టిపుల్ ప్యాచెస్ ఉన్నాయి సార్.
ప్యాచెస్ ఉన్నాయి.
మల్టిపుల్ ప్యాచెస్ ఉన్నాయి. కన్ఫర్మ్ చేసాము. ఇంకా నేను చేయలేదు సార్. నేను ఈరోజు చేసి పెడతాను. మీరు వస్తాను కదా, మీతో పాటు ఒకసారి క్లాస్ ఇస్తాను.
లేదు సార్, అడిగినాను.
ఈరోజు నేను చెప్పిన, ఫోన్ చేసి కూడా చెప్పిన, పేషెంట్ను పిలిపించండి, నేను కూడా ఎగ్జామిన్ చేసి మనం కన్ఫర్మ్ చేసి అది పీబీనా ఎంబీనా కన్ఫర్మేషన్ ఎవరు చేశారు?
అదే ఫోన్ చేసినాను సార్. ఫోన్ చేసినాను సార్. వాళ్ళు కనకమ్మ సార్ రొయ్యలకి కనకమ్మ సార్.
ఎవరు కన్ఫర్మ్ చేశారు?
సార్, రొయ్యలు పంపించున్నాం సార్.
బిఆర్ పంపించారా? ఎవరు మీ డాక్టర్ గారు చేయలేదా?
సార్ అట్లా సార్, మేము చూసి మళ్ళీ ఎంబీ ఉంది, రెండు ఉన్నాయి సార్.
సార్ చూసిన తర్వాతే సార్.
రెండు.
సార్ చూసిన తర్వాతే.
ఇంకేమన్నా ఫర్దర్గా ఏమన్నా నర్వ్ ఇన్వాల్వ్మెంట్స్ ఏమైనా ఉన్నాయేమో, ఇంకా ఏమన్నా అంటే బయటికి ఏం కనపడట్లేదు సార్. మెయిన్ ఓన్లీ మన గ్లాస్ థిన్నింగ్ అవుతుంది, ఇంకా డిఫార్మిటీ ఏం రాలేదు.
అవును.
ఇంకా ఫ్యామిలీ పీవీ ఉంది సార్, బట్ ఇది లేదు అనమాట.
ఫ్యామిలీ హిస్టరీ ఏమైనా?
సో ఊర్లో కూడా లేవు సార్ కేసెస్, ట్రేస్ అవ్వలేదు మాకు.
ఆ ఊర్లో ఏమైనా ఉందా కేసెస్?
ఈ ఎల్సీసీలో మళ్ళీ దొరికితే చూడాలి ఇంకా.
ఇప్పుడు ఫోకస్ సర్వే చేయాలి.
అదే ఫోకస్ చేయలేదు సార్. చుట్టుపక్కల 25 హౌస్ మీద ఫోకస్ చేయమని చెప్పాను సార్.
చిన్న విలేజ్ అయితే విలేజ్ మొత్తం, అదే టౌన్ అయితే
అదే అంటే విలేజ్ నియర్ టు టౌన్ సామాన్య గుండా అటు ఉంటారు.
ఒక 100 హౌసెస్, 100 హౌసెస్.
చుట్టుపక్కల ఉన్న హౌసెస్ అన్ని ఇటు 15 హౌస్, అటు 15 హౌస్ మొత్తం కవర్ చేయండి అని చెప్పారు. ఆ వీధి అంటే వీధి మొత్తం చేయమని చెప్పారు సార్. ఫస్ట్ అది చేస్తున్నారు.
మరి ల్యాబ్ టెక్నిక్ ఏమైనా స్కిన్ స్మియర్ చేయలేదా? స్కిన్ స్మియర్ చేయరా?
లేదు సార్, అవి లేదు సార్, లేదు సార్ వాళ్ళ ఐడియా.
బ్లడ్ స్కిన్ స్మియర్ లేవా? అటువంటిప్పుడు రియాక్ పంపించారు. రియాలో చేసినారా స్మియర్?
Okay sir.
రియాలో స్మియర్ చేశారా?
సార్ వాళ్ళు లేదు సార్, సార్ వాళ్ళు ఏం చెప్పలేదు సార్ మనకి.
మరి అది స్మియర్కే పంపించాలా?
వాళ్ళు కన్ఫర్మేషన్, వాళ్ళు ఏం చేసి చేస్తారని మనం చెప్పాలి కదా సార్.
ఇయర్ కదా ప్రాబ్లము.
ఇయర్ పీబీ సార్ రెండు వాళ్ళు తీసినా సార్, అంటే వాళ్ళు ఏం
కదా మామూలుగా స్మియర్ తీసేది కూడా ఇయర్లో
అదే సార్, వాళ్ళు తీసారా లేదా అని మనం కన్ఫర్మ్ చేయలేదు అంటున్నా. అక్కడ ఎవరితో ఎవరు సార్
మనం ఫోన్లో టచ్లో పెట్టుకోవాలి అంతే. ఏంటి
మన డిపిఎంఓ అని
అక్కడ
DPMO nothing, DPMO no more.
అక్కడ డాక్టర్స్ ఎవరు respond అవ్వరు సార్.
Next month is retiring. తర్వాత డిపిఎంఓస్ ఉండరు సారు, మీరే
సార్ అంటే ఇక్కడ మాట్లాడగలుగుతాం సార్, అక్కడ ఎవరు రెస్పాండ్ అవుతారు సార్? రియాల్ ఎవరు రెస్పాండ్ అవుతారు సార్ మనకి?
మన వాళ్ళే కదా కదా.
అక్కడ లెప్రసీ వాళ్ళు.
లెప్రసీ అంతా మన వాళ్ళు. నా క్లాస్మేటే రాజా ఏఎన్ఎం.
సార్ సార్ మీకు తెలుసు సార్, మాకు తెలియదు సార్.
అదే మేము నన్ను అడిగితే నేను చెప్తాను.
అదే మీకు ఐడియా రాలేదు సార్, మీకు ఐడియా రాలేదు నాకు.
రాజా ఆడ ఏ దగ్గర పంపించినారు?
ఐడియా వచ్చిందే మేము పెట్టుకున్నాం సార్. డిపార్ట్మెంట్ పంపించాం సార్. డిపార్ట్మెంట్ ఎవరు చూసారనే మాకు తెలియట్లేదు.
ఏ పేరు మాట్లాడుతున్నారు?
ఇదే పేషెంట్ పేరు ఇదే సార్, అక్కడ మనకి జమునా సార్ పేరు. అది ఎవరు చూసారు?
రియాక్ పంపించారు అంటే కన్ఫర్మేషన్ వాళ్ళు చేస్తారా ట్రీట్మెంట్?
కన్ఫర్మేషన్ వాళ్ళు చేస్తారు. ట్రీట్మెంట్ వాళ్ళు స్టార్టింగ్ ఇనిషియల్ డోస్ ఇచ్చి పంపించారు సార్. మనం బ్యాకప్ మనం చేస్తున్నాం. నెక్స్ట్ నుంచి నేను స్టార్ట్ చేయించాను.
అంటే లాస్ట్ ఎల్సిడిసిలోనే మాకు డౌట్ వచ్చింది సార్.
మన అక్కడ
సార్ రెఫర్ చేస్తే
లెప్రసీ తిరుజ్ఞానం అని ఉన్నాడు తెలుసా?
తెలుసు సార్.
తెలుసా? నెంబర్ ఉందా?
నంబర్ లేదు సార్.
తిరుజ్ఞానం అడిగినా లెప్రసీ గురించి చెప్పేస్తాను. నేను డిపార్ట్మెంట్ చూసా.
ఏదైనా ఉంటే ఒకసారి గ్రూప్లో పోస్ట్ చేసేసాను సార్ నేను.
ఏంటమ్మా బాబు ఒకసారి.